యూట్యూబ్ మిత్రులందరూ కూడా నమస్తే అండి. మీకోసం అయితే చాలా రోజుల తర్వాత ఒక మంచి బండి అయితే తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషను రెనాల్ట్ బండి స్కాలా అండి. ఈ బండి వచ్చేసి అన్నీ కూడా ఫుల్ ఫోర్స్లో అయితే ఉన్నాయండి. రెండు వేల పన్నెండు మోడల్, రిజిస్ట్రేషన్ వచ్చేసి పదమూడు. బండి ఇంజన్ పరంగా మాట్లాడుకుంటే బండి ఇంజన్ పరంగా అయితే ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఏం లేవు. కాకపోతే మైనర్ రిపేర్స్ అయితే అక్కడక్కడైతే ఉన్నాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే టచ్అప్లు అయితే చేశారండి. టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ అయితే నైంటీ పర్సెంట్ అయితే ఉంటాయి. బ్యాక్ వచ్చేసేసి ఒక సెవెంటీ టు సెవెంటీ ఫైవ్ అయితే ఉంటాయండి. ఇంకా లోపల ఏసీ కానీ సిస్టమ్ కానీ అన్నీ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. బండి రన్నింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మైలేజ్ కూడా దగ్గర దగ్గర మనకి ఇరవై ఒకటి ఇరవై రెండు వస్తుందండి. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సీట్ కవర్లు కానీ పైన రూఫ్ కానీ అన్నీ కూడా ఎక్సలెంట్ కండిషన్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్గా మెయింటైన్ చేశాడు కస్టమర్. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ అండి, డబల్ త్రీ డబల్ ఫైవ్ ఉంది నెంబరు. బండి లొకేషన్ అయితే గుంటూరు అండి. గుంటూరులో అయితే ఉంది బండి. ఎవరికైనా ఈ బండి కావాలంటే మాత్రం డిస్ప్లే మీద మా నెంబర్ అయితే ఉంటుందండి. డైరెక్ట్గా మీరు ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు కాల్ చేసి మాట్లాడుకోవచ్చు అండి. ఇంకా ఫైనల్గా దీని ప్రైస్ గురించి మాట్లాడుకుంటే కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ అయితే మూడు లక్షల ముప్పై వేలు అడుగుతున్నారండి. ఆ లిటిల్ బిట్ బార్గెనింగ్ అయితే ఉంటుంది. గమనించండి, ప్రైస్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మూడు లక్షల ముప్పై వేలు ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీరు వచ్చి బండి చూసుకోండి, మనం మాట్లాడుకుందాం. ఓవరాల్గా కారు మొత్తం అయితే ఒక లుక్ వేసేసేయండి.